Welcome to IBTV. భద్రాచలంలో రామాలయ అభివృద్ధి పేరుతో టీఆర్ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వాలు ప్రజలను మోసం చేస్తున్నాయంటూ ప్రజాపందా నేత శివప్రసాద్ మండిపడ్డారు. కొందరికి నష్టపరిహారం ఇచ్చి మరికొందరిని పట్టించుకోవడం సరైంది కాదని అన్నారు. అందరికీ సమానంగా న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
Prashanth, CPML master line, Bhadrachalam. Bhadrachalam పట్టణం మొత్తం కూడా మన భారతదేశంలో దక్షిణ అయోధ్యగా రాములవారికి సంబంధించినటువంటి టెంపుల్ అభివృద్ధి ఇక్కడ జరుగుతూ ఉందని చెప్పేసి గత 12 ఏళ్ల నుండి కూడా ఈరోజు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ, బీజేపీ గవర్నమెంట్ కానీ, కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఇక్కడికి వచ్చి హామీలు ఇచ్చి వెళ్ళిపోయారు తప్పక ఎవరు కూడా మాత్రం పట్టించుకోని పరిస్థితి, దానికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా ఇవ్వని పరిస్థితి. మొన్న రీసెంట్గా ఒక నెల కిందట దీనికి ఒక 36 కోట్ల రూపాయల డబ్బుల్ని శాంక్షన్ చేస్తామని చెప్పేసి, తర్వాత ఇంకో కొన్ని డబ్బుల్ని శాంక్షన్ చేసి మాడ వీధులను మొత్తాన్ని కూడా ఎక్స్టెండ్ చేసి అక్కడ ఉన్నటువంటి అభివృద్ధికి పాల్పడతామని చెప్పేసి ఒక పక్క గవర్నమెంటు అవాకులు చవాకులు చేసింది, డబ్బులు రిలీజ్ చేసింది, మంచిదే, స్వాగతిస్తున్నాం. సేమ్ టైం ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు, జిల్లా మంత్రులు వచ్చినప్పుడు మాత్రమే ఎడావడి చేసి అక్కడ ఉన్నటువంటి ఇల్లులు మొత్తాన్ని కూలగొట్టి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. దాంతోపాటు ఇప్పటి వరకు కూలగొట్టారు తప్ప దానికి సంబంధించినటువంటి పని మాత్రం వేగవంతం కాని పరిస్థితి కనపడతా ఉంది. రెండోది, అక్కడ ఉన్నటువంటి పాత బిల్డింగ్లకు అదే సంబంధించినటువంటి డబ్బులు ఇచ్చారు, తర్వాత నూతన బిల్డింగ్లు కూడా అదే డబ్బులు ఇచ్చారు. రెండోది, అక్కడ వాళ్ళ షాపులు నిర్మించుకోవడం కోసం అవకాశం ఉందా లేదా అనే క్లారిటీ లేని పరిస్థితి కనపడతా ఉంది. రెండోది, కొంతమంది వ్యక్తులు ఈ డబ్బులు సరిపోవని చెప్పేసి కోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి కనబడతా ఉంది. ఇదంతా గందరగోళమైనటువంటి పరిస్థితి. ఈ విషయాన్ని మాత్రం అధికారులు వచ్చినప్పుడు కానీ, లేదనుకుంటే దానికి సంబంధించినటువంటి మంత్రులు వచ్చినప్పుడు మాత్రమే ఈ విషయాన్ని ముందుకు తీసుకొస్తున్నారు తప్ప తర్వాత పట్టించుకోని పరిస్థితి. కొంతమందికి ప్లేసులు ఇచ్చామని చెప్పి, అలాట్మెంట్ చేసామని చెప్పేసి కూడా దాన్ని కూడా కొంచెం క్లీన్ చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనా సరే దక్షిణ అయోధ్యగా పేరుగాంచినటువంటి ఈ రాములవారి టెంపుల్ సంబంధించిన ఏదైతుందో ఈ మాడవీధులకు సంబంధించిన దాంట్లో ఎక్స్చేంజ్ దాంట్లో అభివృద్ధి కోసం చేసేటువంటి పనుల్లో కొద్దిగా వేగవంతం చేయాలి. ప్రజలు అక్కడికి వచ్చినటువంటి వాళ్ళు కూడా నష్టపోకోకుండా, ఇబ్బందులు పడుకోకుండా, అట్లాగే సంబంధించినటువంటి అక్కడే ఇన్ని ఒక ఏళ్ల సంవత్సరాలు, ఒక 40 ఏళ్ళ నుంచి 50 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా సరైన ప్యాకేజ్ సంబంధించిన దాంట్లో గుర్తించి వాళ్ళకి ప్యాకేజ్ సరిగ్గా ఇవ్వాలని చెప్పేసి కూడా CPML master line party demand చేస్తూ ఉంది. కాబట్టి ఈ విషయం మీద వెంటనే ప్రభుత్వం కానీ దీనికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ సంబంధించినటువంటి అధికారులు వెంటనే దీని మీద స్పందించాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.